Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న car Swift Dzire 2018 model. ఈ car మా హౌస్ ఓనర్ గారిది. ఇప్పటి వరకు ఇది 93,000 కిలోమీటర్లు తిరిగిందని చెప్పారు. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ ఈ మంత్ ఎండ్లో అయిపోతుందని చెప్పారు. ఈ కారుకున్న రేర్ టైర్స్ పాతవి, ఫ్రంట్ టైర్స్ కొత్తవి. కారు లోపల ఇంటీరియర్ ఇలా ఉంది. వెహికల్కి ఉండవలసిన అన్ని పేపర్స్ ఉన్నాయని చెప్పారు. ఈ వెహికల్ ఓనర్ శ్రీనివాసరావు గారు ఈ కార్ని అమ్మాలనుకుంటున్నారు. కాస్ట్ 6,30,000 రూపీస్ చెప్తున్నారు, 6,30,000 రూపాయలు. ఈ కారుకి అక్కడక్కడ కొన్ని స్క్రాచెస్ అయితే ఉన్నాయని నేను నోటీస్ చేశాను. ఈ కార్ని ఎక్కువగా ఫ్యామిలీ పర్పస్ కోసమే యూజ్ చేసేవారు. నేను ఎప్పుడు చూసినా ఈ కారు ఈ షెడ్లోనే ఉండేది. ఈ కార్ కొనుక్కోవాలనుకున్న వారు శ్రీనివాసరావు గారి నంబరు స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను, కాంటాక్ట్ అవ్వండి. Car owner address Andhra Pradesh state, Guntur district, Thullur mandal, Mandadam village. ఈ కార్ 7 డేస్లో అమ్ముడుపోయే ఛాన్స్ ఉంది. కొంతమంది అడుగుతూనే ఉన్నారు. జస్ట్ 10,000 దగ్గర బేరం అనేది ఆగిపోయింది. మీరైతే ఈ కార్ని ఎంత కొంటారో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.